వెంట ఏ బంధము రక్త
ఉండని కడలేదని అడిగేందుకే తెలివుందా?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ లక్ష్మీ లోకల్ పిల్ల తెలుసు కదా, నేనైతే చాలా మటు క్యూర్ అయ్యాను. మీ అందరు మా బ్లెస్సింగ్స్ మాలనే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చాలా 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 thanks. మీరు ఇచ్చిన మనీతోనే చాలా మటుకు ఇంట్లో వస్తువులు కొనుక్కున్నా, మొత్తం ఇది దాంటారు ఏంటి ఎవ్రీథింగ్ మొత్తం నేను కొనుక్కున్నా. చాలా చాలా thanks ప్రతి ఒక్కరు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎందుకంటే చాలామంది వాళ్ళ మనీ దాచుకోవాలని ఇచ్చిన అమ్మ నాన్న ఇచ్చిన మనీ కూడా నాకు ఫ్రెండ్స్తో షేర్ చేయించారు. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి, నేను ఎప్పటికీ మర్చిపోలేను. Prasanna, love you, thank you. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం గాంధీ హాస్పిటల్కి ఏమైందంటే, ఫస్ట్ నాకు నొప్పితో వచ్చిన వెంటనే బషీరాన్ని కాల్ చేసిన, అన్నయ్య ఇలా ఉందని చెప్తే వేరే వాళ్ళు ఎవరో పంపించారు. పంపించాక వాళ్ళు చూసి కొంచెంసేపు ఉండి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక తర్వాత బషీరాన్ని కాల్ చేస్తారు, షూటింగ్ వాళ్ళు రాలేకపోయారు. నాకు వచ్చి ఏమైందంటే లివ్వరు, ఊపిరితిత్తులు, ఫైల్స్లోనే ఫిషర్స్, అంటే మోషన్కి వెళ్ళి ఇక్కడ కోసినట్టు అయిపోయి సీమ్ పట్టి అక్కడ ఇన్సిడెంట్ వచ్చేసి చాలా ఘోరంగా అయిపోయింది. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక్క కన్ను కనిపించట్లేదు. నేను ఇప్పుడు రేపొద్దున పంజాగుట్ట హాస్పిటల్కి వెళ్ళాలి, ఆల్రెడీ చూపించుకుంటున్నా, చూశారు కదా. ఇది నా పరిస్థితి అండి. అందుకే మిమ్మల్ని అందరినీ హెల్ప్ అడిగినా ఇంకొకసారి రిపీట్ కాదు. నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరు కూడా శిరసు వంచి నమస్కారం పెట్టి, చిన్న పిల్లగాని పెద్ద, మీరు రూపాయి ఇచ్చినా అది 2000 ఇచ్చినా ఎంత ఇచ్చినా డబ్బులు డబ్బులే. మీ కష్టం, మీరు కష్టపడితే ఎంతో కష్టపడి వచ్చిన డబ్బులు నా కోసం ఖర్చు. ఇంట్లో ఈ రోజులో ఫ్యామిలీ నెంబరే పట్టించుకుంటలేదు, అన్నదమ్ములే అక్క చెల్లెల్ని పట్టించుకో, కుళ్ళి కుసిద్ధం లేకుండా నాకు ఈ రూపాయి తెస్తే మనకు తక్కువ వస్తుందని ఆలోచిస్తారు ఉన్నవాళ్ళు. కానీ మీకు లేకపోయినా సరే మీ దాంట్లో కొంచెం మనీ తీసుకెళ్ళి నాకు ఇచ్చారు. కొంతమంది అయితే పెన్షన్ డబ్బులు కూడా ఇచ్చారని మాట ఫోన్ చేశాను, అమ్మ నా పెన్షన్ డబ్బులు నేను ఇస్తున్నానని చెప్పి ఇందులో 1000 రూపాయలు పంపిస్తున్నా, ఈ 500 పంపిస్తున్నా, ఈ 100 రూపాయలు పంపిస్తున్నా, ఈ 50 రూపాయలు పంపిస్తున్నా అన్న వాళ్ళు కూడా చాలా thanks. 10 రూపాయలైనా సరే రూపాయినా సరే అది నాకు విలువైందే. నిజంగా ఈ రోజు నేను ఎవరో లేరని అనుకోక్కర్లేదు, ఎందుకంటే మీరందరూ నాకున్నారు. అక్క, తమ్ముడు, చెల్లి, ఎవ్రీథింగ్ ఏమనుకున్నా అనుకునే కదా నాకు హెల్ప్ చేశారు. మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటా.
నేను బతుకున్నంత వరకు. నేను ఒక విషయం, నేను ఈ హైదరాబాద్కి వచ్చింది 10 సంవత్సరాల కిందట వచ్చిన, కట్టు బట్టలతో వచ్చిన, హైదరాబాద్ పారిపో వచ్చిన, నా మొగుడు సరిలేక నా కట్టు బట్టలతో నా పిల్లలు తీసుకుని వచ్చా. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు తెలంగాణ జనం ఆదరించారు నన్ను. ఇలా ఉన్నానంటే కారణం తెలంగాణ, ఆంధ్ర, ఎవ్రీథింగ్ మీ అందరూ కూడా. ఇప్పుడు ఇంకా ఈ భూప్రపంచం మునిగిపోలేదంటే మీలాంటి వాళ్ళు ఉన్నందుకే. నిజం చెప్పాలని మీకు మాత్రం నేను రుణపడిపోయి ఉంటా. నాకు ఎవరెవరు హెల్ప్ చేశారో వాళ్ళ పిల్ల పాపలతో సుఖశాంతులతో భోగభాగ్యాలతో ఎప్పుడూ ఉండాలి, మంచిగా ఉండాలని ఆ సర్వేశ్వరుని కోరుకుంటున్నా. కొంతమంది కామెంట్లు పెట్టినా నాకు అవసరం లేదు, వాళ్ళని పట్టించుకోను. కానీ నాకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా thanks చెప్పాలి. బషీర్ అన్న, లక్ష్మీ ప్రసన్న అన్న, లక్ష్మీ ప్రసన్న, మీ ఇద్దరు మాల నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే కారణం నా చిన్న కొడుకు. నేను హాస్పిటల్కి వెళ్ళాక నా చిన్న కొడుకు చూడండి, నా పెద్ద కొడుకు బయట ఉన్నాడు. నిజం చెప్పాలంటే నేను 15 రోజులు హాస్పిటల్లో ఉన్నప్పుడు నా దగ్గర ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. రెండోసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రసన్న వచ్చింది. అప్పటి నుంచి నన్ను వదిలిపెట్టలేదు. ఈరోజు ఈ మంచం తన మంచం, ఈ మంచం ఇది వచ్చి నేసుకున్నాం. ఇంట్లో అక్కడ డ్రమ్ ఉంది, ఆ డ్రమ్ము మీరిచ్చిందే. ఆ ఇంట్లో సామానం కొన్ని మీ డబ్బులతోటే కొన్నా, చాలా మటుకు మీ డబ్బులతోటే నేను కొన్నాను సామాను. ఇవిగోనండి, నిన్న వెళ్ళినా మర్చిపోయినా మెడిసిన్స్, మీకు తెలిసే ఉంటాయి మెడిసిన్స్. ఇదేమో పైల్స్కి, ఇది లోపల గ్యాస్, ఇంకా ఉన్నాయండి అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి టాబ్లెట్స్. ఇది లివర్కి, మీకు తెలిసే ఉండొచ్చు ఏమైందంటే లివర్, ఊపిరితిత్తులు వీటికి. ఈ బిళ్ళలేమో దీనికండి, దీనికి ఇవి. ఇంకా కంటి చేసుకున్నాక కంటికి ఇస్తారు, ఓన్లీ లిక్విడ్ ఒకటి ఇచ్చారు, అది ఎక్కడ పెట్టానో ఇవ్వండి ఇప్పటికి. ప్లీజ్ దయచేసి కొంతమంది మా ప్రసన్నకి బసీరాన్నకి ఫోన్ చేసి ఆ అమ్మాయికి ఏమైందో మీకు వస్తాయి అది ఇది అని చెప్పారు. నాకైతే ఏమీ కాదండి, ఇది అయ్యింది. టీవీ కూడా ఉందేమో అనుకుని భయపడ్డా, టీవీ నోట్ పరిచయం చేస్తే టీవీ లేదని చెప్పారు. దేవుడి దయవల్ల నాకు ఇవే ఉన్నాయి, ఇవి తగ్గిపోతాయని చెప్పారు. ప్లీజ్ దయచేసి ఎవరో చెత్త కామెంట్లు పెట్టకండి, పెట్టినా సరే నాకు అది కూడా బ్లెస్సింగ్ అనుకుంటా. బషీరన్న, మళ్ళీ లక్ష్మీ ప్రసన్న thank you చాలా. ప్రతి విషయంలో కూడా తనే నాకు ఇండక్షన్ చేసేది. ఎంత ఎలవల్లాడిపోయిందో అంత ఎలవల్లాడితే లక్ష్మీ ప్రసన్న వచ్చి నీకేం కాదని చెప్పి నాకు చాలా ఓపిచ్చింది. ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక ప్రతి విషయంలో కూడా ఓపిచ్చింది. ఈ సామాన్లు ఇవి కూడా తనే వెళ్ళి నేను నువ్వు వెళ్ళలేవు నేను కొంటానని చెప్పి చిన్నోడిని తీసుకెళ్ళి కొనిపించి అన్నీ చేసింది. ఈరోజు ఎలా ఉన్నానంటే లక్ష్మీ ప్రసన్న, తర్వాత బషీరన్న, మీరు ఎప్పుడంటే కరోనా టైంలో నా ఫేస్ ఖరాబ్ అయినప్పుడు, ఇప్పుడు ప్రతి విషయంలో మీరే నాకు అన్నీ కూడా, ఇక ముందు కూడా మీరే. ఈ సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా నాకు నేను ఏదైనా చేసుకుని నాకు నేను బతుకుతా, ఓకేనా? మీకు బషీర్ అన్న, లక్ష్మీ ప్రసన్న అన్న, లక్ష్మీ ప్రసన్న అన్న ఫస్ట్ నీకు ప్రసన్న నీకు చెప్పాలి ఫస్ట్, తర్వాత బషీర్ అన్నకి. ఎందుకంటే ఒక ఆడపిల్ల అయినా కానీ నువ్వు వచ్చి నాకు ఇంత చేసు హాస్పిటల్ కాడి నుంచి కూడా, తర్వాత బషీర్ అన్నకి నేను చెప్పాలి. తర్వాత మధుబాల, ఇంకా ఆ అమ్మాయి పేరు లక్ష్మీనందిని, ఇంకా చాలామంది గ్రూపుల్లో కూడా నాకు హెల్ప్ చేశారు. మర్చిపోయాను, ఉప్రపాలు గ్రూప్లో కూడా చాలామంది హెల్ప్ చేశారు. బాల్ అన్న అయితే ఇంకా హెల్ప్ ఏం చేయలేదు, వస్తాను నీకు హెల్ప్ చేపిస్తాను అన్నాడు. వాళ్ళ చెల్లెలికి డెలివరీ మూలని రాలేకపోయానని చెప్పాడు. వస్తాడు ఖచ్చితంగా. సత్యాన్ని కూడా వస్తాడు. సత్యాన్ని కూడా పాపం ఫోన్ అయితే చేయలేదు, తెలుసో లేదో చేస్తాడు. కానీ చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి కూడా thanks Shanti, thank you. నా పాత బెస్ట్ ఫ్రెండ్, 10 సంవత్సరాల ఫ్రెండ్, ఈరోజు ఫోన్ చేసి నేను 5,000 వేసాను నీకు అని ఉంది. ఒక విషయం చెప్పిన, అది ఎక్కడో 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 ఉండి కూడా నాకు 5,000 వేసింది. కానీ పక్కన ఉన్న ఫ్రెండ్స్ రాలేకపోయారు చాలామంది, వాళ్ళు కూడా నా ఫ్రెండ్సే. కానీ ఒకటి, బాగున్నప్పుడు వచ్చి నా వెనకాల ఉండి నా ఇచ్చేయడం కాదు, బాగోలేనప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఒక్కసారి ఎలా ఉందని ఫోన్ చేసి నా దగ్గరికి వచ్చినా అది కూడా ఆనందమే. కానీ నాకు ఆ విషయం చాలా బాధ. నేను హెల్ప్ చేసినా కూడా నా దగ్గర రాలేకపోయారు. వాళ్ళందరికీ కూడా నా ఫ్రెండ్సే, వాళ్ళు కూడా నేను మర్చిపోయాను, వాళ్ళు కూడా బాగోవాలి. కానీ నాకు బాగా హెల్ప్ చేసింది, కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఉన్నాను అన్న ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి నన్ను అడిగిన ప్రతి ఒక్కరు కూడా శిరసు వంచి నమస్కారం చేస్తాను. ఇది ఇంకా చిన్నది, కానీ మీకేమీ చేయలేకపోతున్నాను, కానీ నేను మీకు హెల్ప్ చేసి కొంతమందికి ఎవరికైనా బాగోపోతే హెల్ప్ చేసే స్థితికి రావాలని మీరందరూ నన్ను ఆశీర్వదించండి. మీ బ్లెస్సింగ్స్ ద్వారా నేను ఇప్పుడు ఇంత లక్ష్మి లోకల్ పిల్లగా, లక్ష్మి స్టార్గా ఇక్కడ కాదు ఇతర దేశాల్లో కూడా నేను వైరల్లో ఉన్నానంటే కారణం మీ మూలానే. మీరు నాకు దేవుడిచ్చిన వరం, గిఫ్ట్. Thank you. ఈ సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటా, పాదాభివందనం చేస్తున్నాను. మీకు ఎప్పుడు రుణపడి ఉంటా, ఎవరిని కానీ తిట్టను ఏమన్నాను, ఎందుకంటే మీరిచ్చిన భిక్షతోటి ఈరోజు నేను బతుకున్నా. నేను ఒకటి ఎవరిని మోసం చేయలేదండి, వాళ్ళకి ఇస్తా ప్రమోషన్ చేయలే. మా బసీరాన్ని ఒకటి చెప్పాడు, తిని తిండైనా నాలుగు చేతులు ఎదగాలంటే మంచిగా సంపాదించాలా అన్నారు. అందుకని నేను ఎవరిని మోసం చేయలేదు. ప్రమోషన్ చేశానని ఒక్కదాకా చూపించాను, నేను చేయలేదు. ప్రమోషన్ చేస్తుంటే ఈ రోజులో ఒక రేంజ్లో ఉండేదాన్ని. నేను మా బసీరా మాట విన్నా, నాకు ప్రమోషన్ చేయమని ఎన్నో వచ్చినాయి. మా అన్నకి అడగండి ఫోన్ చేసి, కానీ నేను చేయలేదు. మా టీంలో ఎవరు కూడా చేయలేదు, మా బసీరాని చేయలేదు, ఎవరు చేయలే. బాగా పెద్ద పెద్ద ప్రముఖులుగా చేసి డబ్బు సంపాదించుకున్నారు. కానీ ఏమీ లేకపోయినా సరే మేము ఆత్మవిశ్వాసంతో మా ఇదితో మేము బతుకుతున్నాం. మాకు కావాలంటే మిమ్మల్ని అడుగుతున్నాం, అంతే తప్పించి మేము ఎవరిని మోసం అయితే చేయలేదండి.